అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో పెద్ద ఎత్తున వాలంటీర్లు రాజీనామాకు సిద్ధమయ్యారు. ఈ మేరకు చౌడుపల్లి, లోతుగడ్డ, బెన్నవరం, ఎర్రబొమ్మలు పంచాయతీలోని పనిచేస్తున్న వాలంటీర్లు తమ రాజీనామా పత్రాన్ని సిద్ధం చేస్తుండగా చింతపల్లి మండలంలోని ఇతర పంచాయతీలలో పనిచేస్తున్న వాలంటీర్లు సైతం ఈరోజు మండల పరిషత్ అధికారికి తమ రాజీనామాలు సమర్పించినట్లు తెలిసింది.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి నా పేరు పరమేశ్వరరావు, మరి చింతపల్లి టూ వాలంటీర్గా పనిచేస్తున్నాను. అలాగే చింతపల్లి మండల యూనియన్ ప్రెసిడెంట్ నుండి నా పేరు పరమేశ్వర్, చింతపల్లి టూ వాలంటీర్. అయితే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఎందుకంటే, గతంలో మేము వాలంటీర్గా వర్క్ చేస్తున్నప్పటికైనా గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు మాకు రకరకాల మాట్లాడి ఉన్నారు. అదేమనగా బూట్లు మోపేవాడని, లేదు అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడిన హ్యూమన్ ట్రాపింగ్ అనగా, ఇలాంటి విషయాలన్నిటి మీద మేము మనోవేదన పడి మేము ఎవరైనా నలుగురితో మాట్లాడినా, ఈ ఒక నలుగురితో మాట్లాడినా సరే ఫోటోలు తీసి అది ఎలక్షన్ కమిషనర్కి పెట్టడము, ఇలా చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే మేమందరం మండలంలో ప్రతి పంచాయతీ నుంచి వాలంటీర్లు అందరూ వచ్చి ఉన్నారు. అందరూ రాజీనామా, వాళ్ళు ఎవరు ప్రలోభాలు లేకుండా సొంతంగా వాళ్ళకి నచ్చి మాకే మేము జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేయాలి, ఇక్కడ విశ్వేశ్వరరాజు గారికి అలాగే ఎంపీ గారికి గెలిపించుకొని ఏజెన్సీ నుంచి మేము జగన్మోహన్ రెడ్డికి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న ఆలోచనతోని మరి ఈరోజు రాజీనామా చేయడం జరుగుతుంది. ఇక్కడ మన వాలంటీర్లకి మా వాలంటీర్లు అందరూ అందుకే ముక్కుమ్మడిగా రాజీనామా చేయడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి మేము మేము జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేదాకా మేము అందరం కూడా క్లస్టర్లో ప్రతి ఒక్క ఓటర్స్తో మాట్లాడి ఎన్నో సంక్షేమ పథకాలు అందించాము. ఎన్నో సంక్షేమ పథకాలు అందించి మరి జగన్మోహన్ రెడ్డికి మాకు మధ్యగా మధ్యవర్తులుగా మేము ఉండి ఓటర్స్కి ఇప్పుడు దాకా ఏ విధంగా అయితే మేము సేవ చేస్తున్నామో అంతకు రెట్టింపుగా వర్క్ చేసి మరి ఇక్కడ విశ్వేశ్వరరాజు గారికి ఎంపీ గారికి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని ఒక ఆలోచనతోని రాజీనామా చేయడం జరిగింది.